కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, బతుకులు మార్చినది ఆ పులి.
చీడిగ గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, మరి రేపటి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారు ఉన్నారు.
సార్ ఉండండి అలాగా గణేష్ గారు.
ఈ యొక్క అమూల్యమైన పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి తెలియజేస్తున్నా. అభివృద్ధి అంటేనే కన్నబాబు, కన్నబాబు అంటేనే అభివృద్ధి. ఇప్పటికే చీడి గ్రామానికి సుమారుగా యాభై తొమ్మిది కోట్ల చెప్పేసి మరి నవరత్నాలను తీసుకొచ్చి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు పంపిస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవారికి కూడా ఆపదలో ఆదుకోవాలని చెప్పేసి ప్రతి పేదవారింటికి సంక్షేమ పథకాన్ని పంపిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ నెగ్గాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలంటే మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు ఇప్పటికే నూట ఇరవై.
అడ్డు వచ్చేకండి, గ్యాప్ గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి.
చీడి గ్రామంలో మా ప్రీతమ నాయకులు శ్రీ కురసాల కన్నబాబు గారు ఎన్నికల ప్రచారం ఆరంభించారండి. ఈ రోజు మీరు అందరూ చూస్తున్నారు, ఇది ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. కురసాల కన్నబాబు అంటే ఒక నమ్మకం, ఒక ఆయన మా అంటే ఎప్పుడు కూడా ఆయన ఒక రాజకీయాల్లో రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా ఈ గ్రామం అంటే ఈ గ్రామంలో ఉన్న ప్రజలు అంటే ఇప్పుడు ఎన్ని ఏ సమస్య ఉన్నా సరే, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా సరే మమ్మల్ని ఆదరించే వ్యక్తి ఎవరైనా అంటే మా మా కురసాల కన్నబాబు గారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా కన్నబాబు గారిని గుర్తించి మంత్రి కూడా ఇవ్వడం జరిగింది, మంత్రిగా కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా కురసాల కన్నబాబు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని రేపు మళ్ళీ మా మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా కూడా రావాలని ఇక్కడ ఉన్న గ్రామ ప్రజల కోరిక ఇది.
ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడం ఇదంతా కూడా కురసాల కన్నబాబు గారి సైన్యం, ఇదంతా జగనన్న సైన్యం. ఈ సైన్యం ఈ రోజు ఇంత ఇంకా ఆదరించి మా కన్నబాబుని ఇంతలా ఆదరించినందుకు వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలు, గ్రామ ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చీడిగ గ్రామంలో మేము ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. మీరే చూశారు, ఒక పండుగ వాతావరణంలో విజయోత్సవ ర్యాలీ లాగా ఇవాళ మా ప్రచారం సాగుతా ఉంది. ఇప్పుడే మా ఇన్ఛార్జ్ చీడిగా పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్న మా మిత్రుడు సోదరుడు గణేష్ గారు, కొప్పిశెట్టి గణేష్ గారి నాయకత్వంలో మా టీం అంతా కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. అటు జగన్మోహన్ రెడ్డి గారి పనితనం, ఆయన చేస్తున్న అభివృద్ధి సంక్షేమం, అదేవిధంగా స్థానిక నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి, గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి, సమన్వయం అన్ని కలిపి ఇవాళ ఇంత విజయం అనేది కనబడుతూ ఉంది. చీడిగా ఏకపక్షంగా ఉందని అందరూ చెప్తూ ఉండేవారు. ఇవాళ చూస్తుంటే అదే భావన కనిపిస్తా ఉంది. తప్పకుండా ఎంత ఆదరణ చూపించి ఎంత ప్రేమ చూపిస్తున్నా మిమ్మల్ని ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటాను, ఎప్పుడు కూడా మీతో పాటు కలిసి నడుస్తాను. కష్టాల్లో అయినా, సమస్యల్లో అయినా, బాధల్లో అయినా, బాధ్యతల్లో అయినా మీ వెనకాల ఉంటారని మరొకసారి సందర్భంగా మాటిస్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా పరిపాలిస్తా ఉన్నారో, సంక్షేమాన్ని అభివృద్ధి కానీ ఎంత అద్భుతంగా చేస్తా ఉన్నారో మనందరం చూసాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరొక ఐదేళ్ల పాటు ఇదే ఒరవడి కొనసాగి ఇంకా పేదలకి, నిరుపేదలకి, బడుగు బలహీన వర్గాలకి, మధ్యతరగతి, నిరుపేదల మధ్యతరగతికి మంచి జరిగే విధంగా పరిపాలన కొనసాగి ఈ కుటుంబాలన్నీ కూడా ఆర్థిక అభ్యున్నతి చెందే విధంగా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం రావాలి. తప్పకుండా నన్ను అదేవిధంగా చలమలశెట్టి సునీల్ గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మా సోదరులు కొప్పిశెట్టి గణేష్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గేసాల శ్రీను గారు, జేసీఎస్ కన్వీనర్ గేసాల శ్రీనివాసరావు గారు, మా నురుకుత్తి రామకృష్ణ గారు జెడ్పీటీసీ గారు, అదేవిధంగా ఇంకా ఎవరో తెలియదు గుడారు సత్యబాబు గారు, ఇంకా ఇతర నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.